ఆరు వందల రూపాయలు ఒక పెరుగు బకెట్ అండి చింతా వెంకన్న గారు.
కోటిపల్లి బాలరామకృష్ణ వంద రూపాయలు.
నేలపాల శ్రీరామ్మూర్తి గారండి స్వామివారి అఖండ సమారాధన నిమిత్తం రెండు వందల రూపాయలు. నేలపాల శ్రీరామ్మూర్తి గారు సంవృక్షం వాస్తవేలు స్వామివారి అఖండ సమారాధన నిమిత్తం రెండు వందల రూపాయలు.
హలో.
లంకా శ్యామలరావు గారండి రెండు వందల రూపాయలు లంకా శ్యామలరావు గారు రెండు వందల రూపాయలు.
రాయమూడి వెంకటరత్నం గారు వంద రూపాయలు రాయమూడి వెంకటరత్నం గారు.
ఒక భక్తురాలు వంద రూపాయలండి. ఒక భక్తురాలు వంద రూపాయలు.
రాయమూడి వెంకటరత్నం గారు.
ఏమండి సైడ్గా ఉండాలి మీరు.
వెంకటరత్నం
ఆర్ శివకుమార్ గారండి నూట పది రూపాయలు. ఒక భక్తురాలండి యాభై రూపాయలు.
ఏమండి మీరు ఎదరికెళ్ళి చదువుకోవాలి.
రాయపూడి వెంకటరత్నం గారు వంద రూపాయలు గోనె రాము గారు వంద రూపాయలు.
లైన్ ఖాళీ వదలాలి ఇక్కడ.
తాళ్ళ వీరనాగయ్య గారు యాభై రూపాయలండి. తాళ్ళ వీరనాగయ్య గారు యాభై రూపాయలు.
దయచేసి భక్తులు లైన్ పాటించండి, క్యూ పాటించండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం.
చింతపల్లి కిరణ్ బాబు గారండి వంద రూపాయలు.
ప్రతి ఒక్కరూ లైన్ పాటించండి.
చింతపల్లి కిరణ్ బాబు గారు వంద రూపాయలు.
పులగం వెంకటరామారావు గారు, వెంకట సుబ్బారావు గారు వంద రూపాయలు.
ఎర్ర ఎర్రశెట్టి నాగేశ్వరరావు గారు వంద రూపాయలండి. ఎర్రశెట్టి నాగేశ్వరరావు గారు వంద రూపాయలు.
ఆరుద్ర వెంకట గణేష్ గారు వంద రూపాయలు.
భక్త వాసాలు విజ్ఞప్తి అండి. స్వామి వారి అఖండ సమారాధన జరుగుతోంది
ఆరిపల్లి నరేష్ గారు. వంద రూపాయలు. దొంగ కృష్ణ ప్రసాద్ గారు వ- ఆరిపల్లి కృష్ణ ప్రసాద్ గారు, దొంగ కృష్ణ ప్రసాద్ గారు వంద రూపాయలు. అంగర నాగ వెంకటేశ్వరరావు గారు వంద రూపాయలు.
ఏ వెంకటేశ్వర్లు గారండి వంద రూపాయలు.
ఒక భక్తురాలు నూట యాభై ఒక్క రూపాయి విరాళం ఇచ్చి ఉన్నారు. ఒక భక్తురాలు వంద రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారు.
చెన్ను బాబురావు గారు వంద రూపాయలండి.
ఒక భక్తురాలు వంద రూపాయలు.
రేపూరి తాతాజీ గారండి వంద రూపాయలు. రేపూరి తాతాజీ గారు వంద రూపాయలండి.
హలో, దయచేసి ఎవరు తోసుకోవద్దండి. స్వామివారి ప్రసాదం ఇది. ప్రతి ఒక్కరూ లైన్ పాటించండి.
పాలా బాలకృష్ణ గారండి, వేండ్ర వాస్తవ్యులు పాలా బాలకృష్ణ గారు ఐదు వందల రూపాయలు.
పితాని సత్యనారాయణ గారు వంద రూపాయలు.
పాలా బాలకృష్ణ గారు వేండ్ర వాస్తవ్యులు ఐదు వందల ఒక్క రూపాయలు.
వీరపత్తి శ్రీనివాసరావు గారు నూట పది రూపాయలు.
ఒక- ఒక భక్తురాలు యాభై రూపాయలండి. కండవల్లి లక్ష్మణరావు గారు
కోడూరు వాస్తవ్యులు తుమ్మలపల్లి సత్యనారాయణ గారు వంద రూపాయలు. గుత్తుల కృష్ణ గారు వంద రూపాయలు.
వానపల్లి కృష్ణ గారు యాభై రూపాయలండి. కె వెంకటేశ్వరరావు గారు యాభై రూపాయలు. కండవల్లి లక్ష్మణరావు గారు యాభై రూపాయలండి.
తణుకు వాస్తవ్యులు ఎవరు? బృందావన కృష్ణ గారు వంద రూపాయలు.
రావూరి గోపాలం గారు అండి వంద రూపాయలు.
వీరవల్లి బాల భాగ్యలక్ష్మి గారు వంద రూపాయలు. బులి వంద రూపాయలు.
గో-
హాయ్ హాయ్
దోస దోసనపూడి రాంబాబు గారు వంద రూపాయలండి. మత్స్యపురి వాస్తవులు.
బొలిశె- బొలిశెట్టి సూర్యనారాయణ గారు నూట ఐదు రూపాయలు.
అల్లం వెంకటరత్నం గారు నూట ఒక్క రూపాయలండి.
తానికి గణేష్ గారు యాభై రూపాయలు.
చిన్నపేట వాస్తవ్యులు
ఇల్లా వెంకటేశ్వరరావు గారు వంద రూపాయలు. వి వసంత గారు యాభై రూపాయలు. జి భోగేశ్వరరావు గారు యాభై రూపాయలు.
కుంచే వీరమ్మ గారు వంద రూపాయలండి.
కముదు పవన్ భార్గవ్ గారు వంద రూపాయలు. గుత్తుల ప్రసాద్ గారు యాభై రూపాయలు. ఒక భక్తుడు యాభై రూపాయలు. కౌరు శ్రీని గారు రెండు వ- నూట ఇరవై ఒక్క రూపాయలు.
బైరెడ్డి నాగేశ్వరరావు గారు
అంజే నాగేశ్వరరావు గారు వంద రూపాయలు. గొడవల కొండబాబు గారు వంద రూపాయలు.
ఐదు వందల వంద రూపాయలు విరాళం ఇచ్చున్నారు.
కీర్తి చే- కీర్తి చేసులు కుంపట్ల బాపన్న సన్స్ రెండు వందల యాభై రెండు రూపాయలు. శ్రీ కీర్తి చేసులు కోలాంటి కోల నరసింహమూర్తి గారు రెండు వందల యాభై రెండు రూపాయలు.
సిహెచ్ శ్రీను గారు. సిహెచ్ శ్రీను గారు నూట ఒక్క రూపాయి అండి.
రొంగల నాగమణి గారు రెండు వందల రూపాయలు. వాసంశెట్టి నరసింహస్వామి గారు వంద రూపాయలు. కందులపాటి యేసు ప్రసాద్ గారు వంద రూపాయలు.
ఏమండి?
కూనపరెడ్డి జామారా జానకి రామారావు గారు రెండు వందల రూపాయలు.
మావులూరు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. మావులూరు భవానీ గారు ఎక్కడున్నా సరే మీ పాప స్టేజ్ దగ్గర ఉంది, అక్కడికి రావాల్సింది కోరుతున్నామండి.
బి బ్రహ్మాజీ గారు నూట ఒక్క రూపాయి.
ఊడి పాండురంగాచార్యులు గారండి ఐదు వందల రూపాయలు.
హలో.
ఊరి సునీల్ కుమార్ గారు సుమర్ కుమార్ సైడ్ ఐదు వందల రూపాయలండి. మానేపల్లి
అల్లూరి రమణరాజు గారు వ- వంద రూపాయలు.
మానేపల్లి నాగేశ్వరరావు గారు నూట ఒక్క రూపాయండి.
కాసల సత్యనారాయణ గారు వంద రూపాయలు.
రాండ్ర సుబ్రహ్మణ్యం గారు కొమ్ము చిక్కాల వాస్తవ్యులు.